ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మరి ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా కొంచెం జాగ్రత్త వహించటం అనేది అవసరము. ప్రధానంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అనేటువంటివి అవసరము. ఇన్ఫెక్షన్స్ రావడం విషయంగా కావచ్చు, లేదా ఫీవర్ అనో కోల్డ్ ఎక్కువ అనో ఆ విధంగా కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఈ రాశి వారికి ఎక్కువ మందికి ఉంటూ ఉంటుంది. ఈ ఒక్క ఆరోగ్య విషయంలో మాత్రమే కాస్త జాగ్రత్త వహించడము చాలా చాలా అవసరము. అలాగే ఉద్యోగ వృత్తి వ్యాపారాల్లో కూడా కొంచెం జాగ్రత్త వహించటం అనేది అవసరము. అలాగే విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైనటువంటి మాసమనే చెప్పవచ్చు. విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా మరి ఈ మాసము ఈ రాశి వారికి మరి చిన్న చిన్నవి ఏమైనా సరే ఎదురైనా అంటే ప్రాబ్లము కష్టం అనేటువంటిది అది పెద్ద వీళ్ళకి భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఫైనల్గా మీకు చాలా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే చైతన్యవంతంగా ఏ విధంగానైనా పోటీ ఎదుర్కొనేలా దృఢంగా ఉంటారు. కొంచెం చిన్న చితక అనారోగ్యం అనేది ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది తప్పించి మిగతా అన్ని విషయాలలో కూడా వీరికి ఎంతో ఆనందం కలిగేలానే ఉంటుంది. ఇన్ఫెక్షన్స్, జ్వరం, మలేరియా వంటి రుగ్మతల వలన బాధపడేలా ఉంటుంది. ఈ రాశి వారికి ఇలా చిన్న చిన్న అనారోగ్యం అనేది ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు వీలైనంత వరకు కూడా మంగళవారం నాడు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనము అనేది చేసుకోవడము చెప్పదగ్గ సూచన.